నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం వరిగొండ పంచాయతీ రావూరువారి కండ్రిగ ఎస్టీ కాలనీలో శ్రీ మహాలక్ష్మమ్మ ఆలయ ప్రతిష్ట మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమం వరిగొండ తెలుగుదేశం నాయకులు చిన్నబాబురెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. ముఖ్య అతిథిగా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొని అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు సోమిరెడ్డి మాట్లాడుతూ గతంలో శ్రీవాణి ట్రస్టు ద్వారా సుమారుగా 10 లక్షల రూపాయలు మంజూరు చేయించామని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక పెండింగ్ పనులను పూర్తి చేయించామని తెలిపారు. గిరిజన కాలనీ ఏర్పాట్లో తన కుటుంబం చేసిన సేవలు గుర్తు చేసుకున్నారు. గిరిజనులకు ఇళ్ల స్థలాలు, వసతుల కల్పనకు కూటమి ప్రభుత్వం ప్రాధాన్యం ఇస్తోందని తెలిపారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇళ్ల నిర్మాణంలో అవినీతి జరిగిందని, ఇప్పుడు ఆ ఇళ్లను పునర్నిర్మించేందుకు చర్యలు చేపట్టినట్టు తెలిపారు. శ్రీ మహాలక్ష్మమ్మ ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నామని శాసనసభ్యులు సోమిరెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నేతలు కర్పూరం శ్రీనివాసరెడ్డి, భక్తులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
తోటపల్లిగూడూరు మండలం రావూరు వారి కండ్రిగ గిరిజనవాడ. ఇక్కడ శ్రీవాణి ట్రస్ట్ కింద 10 లక్షలు వచ్చింది. ఇప్పుడు 2019కి ముందు మేము శాంక్షన్ చేయించాము. ఆ తర్వాత వాళ్ళు మొదలు పెట్టారు. ఇప్పుడు మళ్ళీ బాబురెడ్డి మన టీం అంతా కలిసి పూర్తి చేశారు. ఆ 10 లక్షలు కాక అడిషనల్ గా కొంత ఖర్చు పెట్టారు. మహాలక్ష్మమ్మ టెంపుల్ బాగా వచ్చింది. ఆ తల్లి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ కాలనీ ఏంటంటే మా చిన్న పిన్నతండ్రి సోమిరెడ్డి రాధాకృష్ణారెడ్డి వరిగొండ పంచాయతీకి దాదాపు మాట్లాడద్దని చెప్పండి వెనక. సోమిరెడ్డి రాధాకృష్ణారెడ్డి మా చిన్నాయన ఈ వరిగొండ పంచాయతీకి 25 సంవత్సరాలు సర్పంచ్ ఉన్నాడు. ఇక్కడ 5.5 ఎకరా ఆయన ఉచితంగా ఈ కాలనీకి ఇచ్చాడు, ఉచితంగా. ఈరోజు ఎకరా 3 కోట్లు. కాలనీ బ్యూటిఫుల్ కాలనీ. మా టైంలోనే ఇల్లు శాంక్షన్ చేయించాము, అన్ని కార్యక్రమాలు చేశాము. సిమెంట్ రోడ్లు కూడా మా టైంలోనే వేయించాము. ఏదేమైనా గిరిజనులు బాగుండాలని ఇంకా కొన్ని ఇళ్ల స్థలాలు కావాలని చెప్పేసి అడుగుతున్నారు. ఇప్పుడు పరిస్థితి ఎట్లా వస్తుందంటే ఆ ల్యాండ్ ఎక్విషన్ సమస్యగా అయిపోయింది. ఎందుకంటే కాస్ట్ ఆఫ్ the land పెరిగిపోయింది, ఖాళీ స్థలాలు ఉండే పరిస్థితి రావడం లేదు. అయినా కూడా గిరిజనులకి టాప్ ప్రయారిటీ ఇచ్చి గిరిజనులు, ఎస్సీలు, బీసీలకి ఎక్కడెక్కడ ఇళ్ల పట్టాలు అవసరమో వాటిని కూడా అక్వైర్ చేసి వాళ్ళకి పంపిణీ చేయటం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా ఇళ్ల విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఓన్లీ 1,80,000 కేంద్రం ఇచ్చే డబ్బులే ఇస్తుంది. మేము 2,30,000 ఇస్తున్నాం. దాన్ని కట్ చేసి 1,80,000కి చేశాడు. అంటే రాష్ట్ర ప్రభుత్వం రూపాయి లేకుండా చేశాడు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు గిరిజనులకి 75,000 పెంచాడు. కేంద్రం 1,80,000 ఇస్తే రాష్ట్రం 75,000 కలిపి 2,55,000. ఎస్సీలకి, బీసీలకి, ముస్లిమ్స్కి 2,30,000, అంటే 50,000 పెంచి 2,30,000. ఇవన్నీ కట్ చేసేసాడు ఆయన. మరి ఇప్పుడు ఆ వరిగొండ గిరిజన కాలనీ చూస్తే దేనికి పనికిరాదు. ఆ వరిగొండ ఊర్లో కాలుతుందంటే పడిపోయి చూసాం మనం. ఇప్పుడు దాన్ని వాళ్ళనే తీసుకొచ్చి కేసు పెట్టారు మన లబ్ధిదారు. పెడితే ఆ కాంట్రాక్ట్ తీసుకొస్తే నేను మళ్ళీ తిరిగి కట్టిస్తాను అన్నాడు. ఎప్పుడు కట్టిస్తాడో ఏం చేస్తాడు, అంత 2,30,000 1,80,000కి చేసి 1,80,000లో అందరు తినేస్తే అట్ట ఎంత దారుణం. ఇటువంటి భారీ కుంభకోణం హౌసింగ్ లో జరిగింది. ఇప్పుడైతే నిన్న బాబు గారు రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల ఇళ్లు ప్రారంభోత్సవం చేయించాడు. మా సర్వేపల్లిలో కూడా మాక్సిమం నాణ్యత విషయంలో రాజీ లేకుండా ఇల్లు కట్టే ఏర్పాటు చేస్తాం.